Welcome back to my YouTube channel Nihanth Rockstar. అందరికీ హ్యాపీ పొంగల్. ఇంకా హాలిడేస్ అయిపోతున్నాయి కదా, అందుకు మా మమ్మీ స్నాక్స్ కోసం మమకారం ఫుడ్స్ తెప్పించింది. చూడండి, శనగ ఇవి శనగ ముద్దలు చూడండి గైస్, శనగ ముద్దలు. ఈ గోధుమ ఇది గోధుమ గోధుమ పిండి గవ్వలు ఇవి చూడండి, గోధుమ పిండి ఇవి. ఈ ఉప్పు చెక్కలు గాయస్. ఇలా ఇది పికిల్ చూడండి, చికెన్ పికిల్ చూడండి గైస్. ఇది ఇది ఎవరో గాయ్ ఇది ఎవరో కాదు గాయస్, ఇది మా అత్తమ్మే. ఇవన్నీ నాకు ఇవన్నీ నాకు చాలా ఇష్టము. ఇవి ఇవి బాగుంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే లింక్ కామెంట్స్లో పెట్టండి, నేను ఇస్తాను. Bye friends.